హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్ రైతులందరికీ నమస్కారం. షాబాద్లో అయితే ఉన్నారట. ప్రస్తుతానికి వచ్చేసి మనకి మన ఊరి పేరు వచ్చేసి షాబాద్.
షాబాద్.
ఓకే, మనకి మండలం ఏమొస్తుంది?
షాబాద్ మండల్.
మండలం కూడా షాబాద్ వస్తుంది అనమాట మనకైతే. జిల్లా రంగారెడ్డి.
రంగారెడ్డి. రంగారెడ్డి.
జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట మనకైతే. ప్రస్తుతానికి ఇక్కడ మన తాను ఎన్ని లోడు దిగితే వారానికి వారానికి ఎన్ని వస్తాయి మనకి?
వారానికి 12, వారానికి 12 వస్తాయి.
ఏ వారం వస్తాయి? వారానికి 12 అంటే ఏ వారం వస్తాయి ఫ్రెండ్స్?
వారానికి 12. బుధవారం వస్తాయి.
ఒక బుధవారం అయితే వస్తా ఉంటా. ప్రస్తుతానికి అయితే మనకు తాన ఏమేమి బ్రీడ్ వస్తుంటాయి, ఏమేమి బ్రీడ్ పోతుంటాయి?
గిరి, జెర్సీ.
ఓకే, గిరి జెర్సీ అయితే వస్తాయి మనకి ప్రస్తుతానికి. ఇప్పుడు మీ తాను ఇప్పుడేనున్నాయి ఆవులు? 8 ఆవులు అయితే ఉన్నాయంట మొత్తానికి అయితే. ఒక గిరి ఆవులు అయితే మనకు గిరి ఆవులు ఎన్ని ఉన్నాయి?
4 ఉన్నాయి.
గిరి ఆవులు అయితే 4 ఉన్నాయి అన్నమాట మనకైతే. మనకు మీతో వచ్చేసి జెర్సీ ఆవులు అయితే ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి అయితే. అంటే సూర్యుని ఉన్నాయి, పాలిచెడు ఉన్నాయి.
4 పసుపులు ఉన్నాయి, 2 పాల చెట్లు ఉన్నాయి.
ఓకే, రెండు అయితే పాలిచెడు అయితే ఉన్నాయంట ప్రస్తుతానికి అయితే. అండ్ ఇప్పుడు మనకైతే ఒకసారి కూడా ఇది వచ్చేసి షాబాద్ అనమాట మనకైతే. మండలం కూడా షాబాద్, జిల్లా వచ్చేసి రంగారెడ్డి అనమాట మనకైతే. మీ పేరేం పేరు?
నా పేరు యాదవ్.
యాదయ్య.
యాదవ్.
ఓకే, మనకి చూసినారు కదా, మనకి ఇప్పుడు 8 ఆవులు ఉన్నాయి కదా, దీని కథ చెప్పు.
8 4. దీనికి 75 చెప్పిందా?
75 ఫైనల్ రేటు చెప్పు, రైతులకు పడే రేటు చెప్పు.
75.
మనకి వాళ్ళు కూడా జర ఎండాకాలం రేటు తగ్గినా అంటారు మళ్ళా అట్లా అట్లా.
రైతులు వస్తే నేను కూడా, రైతులు వస్తే సూచిస్తా, రైతులు వస్తే సూచిస్తా.
ఇప్పుడు నువ్వు అందాడ దానికి ఫైనల్ రేట్ చెప్పు. అంటే నార్మల్గా ఇప్పుడు చెప్పే రేటు చెప్పు, ఫైనల్ రేటు చెప్పు.
75 చెప్పిన 65,000కి ఇస్తా. వస్తే ఇంటికాడికి వస్తే
65,000కి ఇస్తావు. ఏమన్నా నార్మల్గా రైతులు వచ్చి ఏమన్నా మాట్లాడి తగ్గుతుండొచ్చా? ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గుతా, తగ్గుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుండ మనకైతే. ఇప్పుడు ఇది మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉంది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయిపోతే ఎన్నో అవుతుంటుంది?
ఇది రెండో అవుతా, ఆరే పళ్ళు ఉంది.
రెండు అవుతా. ఓకే, మనకి ఇది జెర్సీ 6 పళ్ళ మీద ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
వచ్చి
మనకు ఫైనల్ రేటు 65,000కి అయితే వస్తుంట. మనకి ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడితే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట మనకైతే. ఇప్పుడైతే డెలివరీకి ఉంది, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది, డెలివరీకి ఉంది.
ఇక్కడ చూడొచ్చు, ఇంకా లెటర్ చూడొచ్చు. మనకైతే చిన్న రైతులకు బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చూడొచ్చు, చిన్న రైతులకు మాత్రమే కవర్ చేస్తే 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది, 6 పళ్ళు ఉంది.
ప్రతి ఒక్కరికి మనకి ఇక్కడ ఎక్కడ వానకి కానీ ఎండకు కానీ ఎక్కడ కట్టేసినా ఈ ఆవులకైతే ఏం కాదనమాట.
ఏడ కట్టేసుకో వస్తుంది.
ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఇలాంటివి అయితే రావన్నమాట మనకైతే. ఇక్కడ మనకు ధరలు ఎంత నుంచి ఉంటాయి మనకు కింద? అంటే తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు 45,000 నుంచి ఉంటాయా?
65కి వెళ్ళి ఇది 50, 55 కాడికి వెళ్ళి 45 కాడికి వెళ్ళి 40 దాకా ఉంటుంది.
పైనకి 50,000 నుంచి కూడా ఉంటాయా?
50,000 ఉంటుంది.
50,000 నుంచి కూడా ఉంటాయి అంట ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు, ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు మనకైతే చిన్న రైతులకు అనమాట, చిన్న రైతుల ఆవులు.
టైం కారిస్తుంది, టైం కారిస్తుంది, Time కారిస్తుంది.
ఓకే, టైం car. Okay friends చూడొచ్చు, ఆవు కూడా హుషారు ఉందన్నమాట మనకి. ఇది ఒక డెలివరీ టైం అంటే ఎప్పుడు వచ్చినా బుధవారం రోజు వచ్చినాయి.
బుధవారం వచ్చింది,
ఓకే, మనకి డెలివరీ టైం ఒక ఎంత అంటే ఒక 1 వీక్ లేదా మనకైతే 3-4 రోజులు అయితే టైం పెట్టుకోండి.
మంగళవారం కలిగుతుంది.
ఓకే, మనకి చూడొచ్చు. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ మనకైతే రోజు ఎంతవరకు పెట్టుకోవచ్చు రైతులకి?
12 లీటర్ పూట కారు, పూట కారు.
పూటకారు 2 పూటలు వచ్చేసి మనకైతే 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, మీరైతే ఏంటంటే ఒకటికి 2 సార్లు అన్ని చెక్ చేసుకొని పండ్లు కానీ సన్లు కానీ మనకైతే అట్టర్ కానీ మనకైతే ప్రతి ఒక్కటైతే ఫస్ట్ చెక్ చేసుకొని తీసుకుపోండి. ఇంకేమైనా గ్యారంటీ ఉంటుందో లేదో మనకైతే ఒక తాత అయితే అడుగుదాము. ఇప్పుడు అన్న మనకి ఏమైనా గ్యారంటీ ఉంటారా రైతులు వస్తే?
తంతే బొంతే వద్దు, చూసుకొని తీసుకొని పోండి ఇంటికి వెళ్ళి.
అంటే మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నార్మల్ ఇక్కడ స్లోగానే ఉంటుంది, అక్కడ పోయిన తర్వాత తంతది ఒకవేళ.
ఎక్కడ పోయినా కదా ఇన్ని తండ్రి ఉంటే ఏడంది అంతాయి.
అంటే ఏమని ఉంటే ఇక్కడనే అన్ని చెక్ చేసుకొని తీసుకుపోమంటుండు అన్న అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి ఇది అంటే ఇప్పుడు గుడ్ల మీద కానీ సన్లు కానీ ఏమైనా ప్రాబ్లం అయితే అక్కడ పోయినాక
లే లే లే, గుడ్లమ్మ వెళ్ళైతే నేను కొట్టుకుంటా లే లే వెళ్ళదు.
ఒక మాట అంటున్నా, వాస్తవానికి ఒక మాట ఏంటంటే ఓకే, గుడ్లమ్మ ఏమన్నా మీకు మీ సైడ్లో పోయినాక ఏమైనా ప్రాబ్లం వస్తే అన్న అయితే తీసుకుంటాడు అనమాట మనకైతే.
గుడ్లమ్మ అయితే నాకు తీసుకురాడు కొట్టుకుంటా నేను.
ఇది తీసుకున్న తర్వాత వేరే ఆవుని ఇస్తారా లేకపోతే?
వేరే ఆవుని ఇస్తా.
ఓకే, వేరే ఆవుని ఇస్తారు. ఏమైనా సన్లు కానీ ఏమైనా అవతల అంటే కొట్టుకుపోయిన తర్వాత ఏమైనా సన్లు కానీ
ఇక్కడ చూసుకొని మనం కొట్టుకుపోయిన సందులు అక్కడ పోయినాక మా బాధ్యత లేదు.
అంతే అంటావా?
గుడ్లమ్మ సంగతి అని చెప్తా కానీ సందులు చెక్ చేసుకోండి, కండ్లు పండ్లు సందులు
ఓకే, ఒకరికి రెండు సార్లు అయితే ఇక్కడనే చెక్ చేసుకొని తీసుకోమంటారు ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఇది శనక చూడండి మనకైతే.
సిఎస్ చూసుకోండి. సిఎస్ తల్లిదండ్రులు పని
అన్న మీరు ప్రతి ఒక్క ఆవుకి ఏమేమి దాన్ని యూజ్ చేస్తారన్న?
మురుకులు దానా, పత్తి పిండి
మురుకుల దాన, పచ్చిపిండి అంటే రెండే వేస్తారు.
రెండు వేస్తాం.
అంటే కొంతమంది బీరుపిండి కూడా వేస్తుంటారు.
ఏం పెట్టము, లే లే లే, బిర్పిండి మురుకులు దానా, పత్తి పిండి
మనకి ఇక్కడ మనం అయితే ఏం వాడమా? ఓకే, పచ్చిపిండి మురుకుల దాన అయితే చాలా మంది యూజ్ చేసే ఫ్రెండ్స్. మనకైతే అంత ఫేమస్ ఏమో తెలియదు మనకైతే. పచ్చిపిండి అంటే మనకైతే అప్పటి నుంచి అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు మనకి అంటే మీరు దాన పొద్దుగాల అంటే గట్టి దాన్ని పెడతారా మనకైతే నీళ్ళు అంటే మొత్తము దానేసి నీళ్ళు పోస్తారా?
మొత్తం దానా నానబెట్టి అన్నింటి కింద తప్పులు వేసి నీళ్ళు వస్తాం.
ఓకే, అంటే దాన ఒక ఎంతవరకు కడతారో మనకు తెలియదు కానీ అంటే 2-2 కిలోలు పెడతారా 3-3 అయితే అంటే కిలో కిలో పెడతా ఆవుకి?
హాఫ్ కిలో కిలో 2 కిలో హాఫ్ కిలో పూట మూడు పూటలు,
ఓకే, రెండు అంటే రెండు మూడు పూటలు కలిసి మూడు పూటలు పెడతా.
మూడు పూటలు పెడతాం. రెండు కాలం కదా, పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం.
మూడు పూటలు దాని అయితే పెడతారంట. మూడు పూటలు వచ్చేసి 3 కిలోలు అయితే పెడతారంట. అంటే ఒక పూటకి 1 కిలో అయితే పెడతారంట మనకైతే. ఇప్పుడు మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ చెప్పు?
ఇది క్రాస్ గిరి.
గిరి క్రాసు. ఓకే, గిరి క్రాస్ అంట. చూడొచ్చు, ముంగల చూడొచ్చు దీనికైతే.
పొద్దుగాల ఏంది 4 పళ్ళు ఉంది.
ఓకే, ఇక చూడండి మనకైతే గిరి క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఈరిందా ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు.
పొద్దుగాల ఏంది అలా పొద్దుగాల ఏంది కోడదూడ
దీని దూడ అయితే ఇక్కడ ఉందన్నమాట. కోడ దూడ అనమాట మనకైతే. ఇది మనకు ఎంకలటర్ చూడొచ్చు దీనికైతే. అండ్ ఇది ఎంత వరకు ఇస్తుంది పాలు ఇప్పుడు?
5 5 ఇస్తుంది ఇప్పుడు.
5-5 పూటకి.
పూట టైంకి 5 ఇస్తుంది.
ఇప్పుడు రైతులు వచ్చినా చెక్ చేసుకోవచ్చా?
పిండుకొని పోవచ్చు ఆల్రెడీ.
ఓకే, 2 పూటలు.
పొద్దుగాల పొద్దుకి వచ్చి 4 గంటలకు వచ్చి నైట్ కొంటే పొద్దుగాల పిండుకొని పోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, 2 పూటలు పాలు చెక్ చేసుకొని మీకు నమ్మకం వచ్చే వారికి ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని ఆవులు అయితే తీసుకపోండి మనకైతే. అవును, శనక చూడండి మనకైతే. అంటారు 4 చన్లు అయితే సమానం అవుతున్నాయంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూడొచ్చు. ఇది మనకైతే పొద్దుగాలు తీసేసారంట.
ఏం తల్లి కమ్మకి ఏం లేదు, చేసి చూసుకోండి.
అంటే మనకి ఇప్పుడు ముర్రు పాలు ఎంతవరకు ఇస్తుంది ప్రస్తుతానికి?
5 4 4 ఇస్తుంది ఇప్పుడు.
4-4.
4 4 5 ఇస్తుంది, 5 ఇస్తుంది.
ఓకే, మంచి పాలు ఎంతవరకు పెరగచ్చు? 5-5 ఇస్తుంది. ఓకే, ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే అన్న.
నా దగ్గర అయితే వరిగడ్డ, నా దగ్గర వరిగడ్డ ఉంది, పచ్చిగడ్డ లేదు. వరిగడ్డి దానేసుకుంటాను అంతే.
వీళ్ళ దగ్గర అయితే ఉరగడ్డి మాత్రమే ఇస్తారంట, పచ్చిగడ్డి అయితే లేదంట మనకైతే చూడొచ్చు. అండ్ మన తాను ఇప్పుడు దీని ధర ఎంతవరకు చెప్తారు?
75 చెప్పిన, 75 చెప్పిన 65,000కి అయితే ఇస్తా.
75,000 చెప్తారు. ఫైనల్ రేట్ చెప్పేసి రైతులకి 65,000కి.
65,000
ఒక అంటే నార్మల్ చిన్న రైతులు వస్తే ఒక 63 లెక్కలు అట్లా.
ఇస్తా.
ఓకే
అగో రైతులు వస్తే తగ్గించి ఇస్తా, సంతకంటే
ఓకే, ఒక 10 తగ్గించి ఇస్తాం అంటే. ఓకే ఫ్రెండ్స్, ఒక 63 లెక్కలు అయినా మన ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత తగ్గుతాయి అనమాట మనకైతే. అంటే చూడొచ్చు ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇదైతే గ్రీక్ రాసి అంట మనకైతే. ఇప్పుడు ఏంది రెండో ఈత.
రెండు అవుతా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మూడవ దగ్గర అయితే ఉన్నామంట ప్రస్తుతానికి అయితే. ఇది కూడా జెర్సీ అనమాట మనకైతే.
జెర్సీ, మంచి జెర్సీ, మంచి జెర్సీ, మంచి జెర్సీ అన్న,
చిన్న రైతులకైతే సూపర్ ఉంటాయి ఆవులైతే. అండ్ ఓకే, జెర్సీ క్రాసా లేకపోతే జెర్సీనా?
మంచి జెర్సీ, మంచి జెర్సీ,
ఓకే, మనకైతే లోకల్లా లేకపోతే
లోకల్ జెర్సీ కాదు, మంచి జెర్సీ, బీడు, మంచి బీడు, రోగాలు నొప్పులు రావు, జ్వరం రావు, సల్టారు, మంచి బీడు ఇది.
ఓకే ఓకే బ్రీడ్ అంటే ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చిన్న రైతులకైతే సూపర్ అనమాట మనకైతే ఆవులైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే చిన్న రైతులకి. అండ్ మనకి ఇది ఒక ఎంత వరకు ఇవ్వచ్చు అంటే డెలివరీ అయిపోయింది కదా, దూడ అయితే ఇక్కడ ఉంది. దీని దూడ మన మగదూడ అనమాట మనకైతే.
3 రోజులు అయినాయి. మొగదూడ
అండ్ ఇది మనకు వచ్చేసి ఎంత వరకు ఇవ్వచ్చు పాలు?
5 ఇస్తుంది ఇప్పుడు, 3 రోజులే 5 ఇస్తుంది.
5 ఇస్తుంది. మనం ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.
పిండుకొని పోవచ్చు ఆల్రెడీ.
మన రైతులు అంటే మన వాళ్ళు ఎవరైనా వస్తే, రైతులు ఎవరైనా వస్తే ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మనకైతే.
75 చెప్పినా 65,000కి ఇస్తారు.
అంటే అన్ని 65 ముచ్చటనే చెప్తున్నాను.
అన్ని 65 ఎన్ని ఉన్నాయి అవే రేటు.
ఒక అంటే రైతులు నార్మల్ రైతులు వస్తే 60 వరకు 62 అయితే డెలివరీ అయితే అవ్వలేదు.
సూచిస్తా రైతులు వస్తే కాలే.
ఓకే, డెలివరీ అయితే అవ్వలేదు మనకైతే. శనకట్ అయితే 4 అయితే సమానం అవుతున్నమాట మనకైతే. ఇది ఇంకా అడ్రస్ చూడొచ్చు.
చేయి చేయి చేయి
చిన్న రైతులకైతే జబర్దస్త్ ఉన్నాయి ఆవులు అయితే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళు, ఇగో ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. శనకట్ అయితే 4 సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు,
తన్నుకు మనకం ఇక తన్నుకు మనకం ఆడపిల్ల ఆడపిల్ల వండుకోవచ్చు, ఆడపిల్ల వండుకోవచ్చు.
తన్నుడి మీద ఎలా ఉంది లేదు, నిదానం ఉంది అనమాట మనకైతే. ఆవైతే అది మనకి ఇది అంటే మన రైతుల వారికి ఏం ధర చెప్తున్నావు?
65 చెప్పిన, 65.
65. ఒక 65 వరకు వస్తుండొచ్చా?
ఇక రైతులు వస్తే 60కి 62కి అట్లా వచ్చి ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆవు సైజు చూసి ఉంది కరెక్టే.
బజార్ ముచ్చట ఎలా ఉంటుంది? సైజు 4 బండ్లు ఉంది.
ఇప్పుడు సైజు చూసి మనకైతే రేటు చెప్తారు. ఒక 58 వరకు అట్లా వస్తుండొచ్చా?
ఇంటికి వస్తే ఎట్లాగైనా అయితే చెప్తామని.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ చెప్పే రేటు చెప్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట మనకైతే. ఎంత అంత మనకైతే. ఓకే, అవును అవును.
మార్కెట్కి వస్తే రేట్ ఏ రేట్ ఎక్కువ చెప్తాం, ఇంటికాడ తక్కువ చెప్తాం. ఎవరైనా
అవి సర్దార్ సంతలు అయితే వేరే తీరులో చెప్తారు మనకైతే ధరలు అయితే. ఇంటికి వచ్చి మాట్లాడితే ఎంతో అంత తగ్గుతుండొచ్చు. ఓకే, మనకి ఇది అంటే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి మనకు ఈనడానికి.
మంగళవారం కళ్ళు తింటుంది, మంగళవారం కళ్ళు తింటుంది, వారం కళ్ళు తింటుంది, మంగళవారం కళ్ళు
వారం కాలు అయితే ఇంత అనమాట మనకైతే. ఇది మనకు దీని దిగితే కూడా మనకైతే ఒక 4 నుంచి 5 వరకు అయితే పెట్టుకోవచ్చు పాలు అయితే చూడొచ్చు.
5 5 పక్క ఇస్తారు, 5 5 పక్క.
5 5 పక్క ఇస్తా అంట.
టైంకి టైంకి 5.
ఓకే, దీని పొడవు నరాలు చూడండి మనకైతే.
ఎట్లా చూస్తున్నారా ఇందాక చూపి
ఇగో కొంచెం పాల నరాలు చూడండి మనకైతే అక్కడ. ఓకే, చూశారు కదా, ఆవు ముంగల చూపిస్తారండి.
తన్నుడు బండ్లు ఏం లేదు, అన్ని తన్ను బండ్లు ఏం లేదు.
ఇది వచ్చేసి ఆ జెర్సీ క్రాసా?
Jersey cross Jersey,
okay friends, ఇక్కడ మనమైతే ఇదైతే గిరి క్రాస్ అంట మనకైతే. గిరి క్రాసా?
గిరి గిరి ఇంకా ఊపరం
గిరి అంట. ఓకే, మనకైతే చూడొచ్చు. క్రాసా లేకపోతే గిరి క్రాస్లోనే ఉందంట మనకైతే.
గిరి క్రాస్ ఉంది.
అంటే చూడొచ్చు, ముంగల చూడండి,
4 పళ్ళు ఉంది సార్,
కొంచెం చూడండి. ఇది ఎన్ని పాల మీద ఉంది అంటే తరప రెండైతే తరప అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
4 పళ్ళు ఉంది. తరపు రెండో గీత, ముందు గీత ఉంది,
ఓకే, మనకి చిన్న రైతులకైతే బాగుంది మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది అందాడి చెప్పడానికి వస్తా పాలు
తన్నుక మనక 5 5 ఇస్తుంది ఆల్రెడీ. టైంకి
5, ఇప్పుడు 5 5 ఇస్తారు కరెక్టే. నార్మల్గా ఇప్పుడు పచ్చిత తరపులకు చెప్పడానికి రాదు కదా.
ఫస్ట్ కాదు, సెకండ్ సెకండ్ 4 పళ్ళు ముందు 2 పళ్ళు అయింది, ఇప్పుడు మా 4 పళ్ళు
సెకండా నువ్వు 4 పాలు ఉంది అంటున్నావు కదా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ అయితే తర్వాత అంటామా, సెకండ్ అయితే అవంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఒక ప్రస్తుతానికి ఇప్పుడు మనకైతే 5 5 వరకు కట్టుకోమంటున్నాం.
5 5 లీటర్లు.
ఓకే, ఇప్పుడు మనకి దీని ధర ఎంత వరకు పడుతుండొచ్చు?
75 చెప్పిన, 75.
75. ఫైనల్ రేట్ చెప్పేసి
రైతులు వస్తే నేను చెప్తా, ఇంటికాడ వస్తే చెప్తా, 10 ఎక్కువ తక్కువ
ఓకే, మనకి చిన్న రైతులకైతే బాగున్నాయి ఫ్రెండ్స్, మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది నాలుగు పళ్ళ మీద ఉందంట, గిరి క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, అట్లా చూడండి.
చేసేసుకో తన్నుకో చిన్న పిల్లలు
తన్నుడు దున్నుడు ఎలా లేదు, మనకైతే నిదానం ఉందన్నమాట. ఓకే.
గిరి క్రాస్.
గిరి క్రాస్ అంట మనకైతే. ఇప్పుడు ఏంటో ఎన్నో ఈత ఉంటుండొచ్చు?
రెండు గీత.
రెండో ఈత. ఓకే, ఎన్ని పళ్ళు ఉంటుండో? చారు పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగా?
నాలుగు పళ్ళు.
అంటే మనకు నాలుగు పళ్ళు అంటే తరపు అంటారు కదా?
రెండో గీత అంటారు.
రెండో ఈత అంటారా? ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. కానీ మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు? మన రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు కదా, ఎంతవరకు చెప్పొచ్చు చెప్పు?
మంచిగా చేయకపోతే 4 4 ఇస్తుంది, మంచిగా చేస్తే 5 6 ఇస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే తిప్పు ఆవు చూడండి, ఇంకా అట్టర్ చూడండి. మనకైతే పూటకు వచ్చేసి మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఒక 5-5 వరకు అయితే ఇస్తాడు మనకైతే. అండ్ మనకి శనకాలు కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ధర ఎంత వరకు చెప్తారు?
75 చెప్పిన.
75.
75.
ఫైనల్ రేట్ చెప్పు.
రైతులు వస్తే నేను చెప్తా, వస్తే 10 ఎక్కువ తక్కువ చెప్తా.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ చూద్దాం ఒకసారి అయితే మనకు ఫైనల్ రేట్ ఒక 68 వరకు అట్లా వస్తుంది.
65,000కి ఇస్తా ఫైనల్ రేట్.
60,000కి?
65.
65,000కి. ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఇది నాలుగు పళ్ళు ఉందంట. ఇప్పుడు ఇంత రెండో అవుతానంట మనకైతే వచ్చి మనకి చూడొచ్చు.